కొంతమంది డబ్బులు ఉన్నవాళ్ళు మేము ఏ తప్పు చేసినా నడిచిపోతుంది అని విర్రవీగిపోయే వాళ్ళు ఉంటారు.
ఒక మిడిల్ క్లాస్ జీవితాలలో చూస్తుంటే మీకు ఆహ్, డబ్బున్న వాళ్ళు ఉంటారు. డబ్బు తక్కువున్న వాళ్ళు ఉంటారు. డబ్బున్న వాళ్ళు కాస్త నోరు జారి లేతే ఎలా పడితే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు.
వాళ్ళు ఏ తప్పు చేసినా పర్వాలేదు అనుకుంటారు కాబట్టి నిజంగా అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మనము త్రీ మంత్స్‌కి IT returns file చేయలేదు. సిక్స్ మంత్స్‌కి ఐడి IT returns file చేయలేదు. నైన్ మంత్స్‌కి చేయలేదు. ఇయర్‌లీ ఒకసారి చేయాల్సొస్తదా లేదా? అంటే నువ్వు ఎన్ని ఎక్కడ ఎంత చోట తప్పించుకున్నా సరే, పైన భగవంతుడి దగ్గర మాత్రం నీ రిటర్న్స్ మాత్రం ఫైల్ చేయాల్సిందే.
హలో రజిత గారు, నమస్తే.
నమస్తే అండి.
రజిత గారు, జనరల్‌గా మనం చాలా టాపిక్స్ మాట్లాడుకున్నప్పుడు ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఎలా ఉండాలి అని కూడా మీరు చాలా సందర్భాల్లో చెప్పారు కదా! అయితే కొంతమంది డబ్బులు ఉన్నవాళ్ళు మేము ఏ తప్పు చేసినా నడిచిపోతుంది అని విర్రవీగిపోయే వాళ్ళు ఉంటారు. సో అంటే వాళ్ళు ఏ తప్పు చేసినా పర్వాలేదు అనుకుంటారు కాబట్టి నిజంగా అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎవరైనా ఎన్ వాళ్ళనుకోవటం వేరు. విర్రవీగిపోతారు అని మీరే చెప్పారు. ఏ తప్పు చేసినా నడిచిపోతుంది అనుకోవడము అది ఊరక అవివేకం, మూర్ఖత్వం. అంటే తెలిసి తెలియని అమాయకత్వం గూడా అనుకోవచ్చు. ఎక్కడ నడిచినా నీ డబ్బు పొగరు నువ్వు ఇక్కడ చూపిచ్చొచ్చు. ఇక్కడ అంటే వాళ్ళకి చెంచా పలికేవాళ్ళో, వత్తాసు పలికేవాళ్ళో వాళ్ళందరూ లేకపోతే హ్మ్, తప్పులు చేసిన తర్వాత ఇప్పుడు మనం లా సైడ్ చూసుకున్నాం అనుకోనియండి. డబ్బు పడేసి నడిపిచ్చేయొచ్చు.
అవును.
సో, అలా ఒక ఎత్తయితే అది జనరల్‌గా నడుస్తూ ఉంటది. అందుకని చెప్పేసి వాళ్ళకు ఆపోజిట్‌లో కూడా ఎవరు వెళ్ళి ఆహ్, ఎక్కువగా ఫైట్ చేయడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరైతే ఆ ఒక ధైర్యాన్ని కూడగట్టుకొని ఒక సామాన్యుడైనా దానికి అడుగు ముందుకు వేస్తే గనక, నిజాయితీగా పట్టుదలతోటి గనక వేసినట్టయితే గనక, టైం తీసుకున్నా సరే ఫలితం మాత్రం ఉంటదని మనకెన్నో తీర్పులలో మనం చూడటం జరిగింది.
తీర్పులు.
ఓన్లీ మనకు ధైర్యం ఉండాలి. సెకండరీ అపార్ట్ ఫ్రమ్ this అంటే పొలిటికల్‌గా మనకిప్పుడు పొలిటికల్‌గా తీసుకోనియండి, ఆహ్, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ తీసుకోనియండి, పెద్ద పెద్ద ఏ దాంట్లో అని కాదు. ఎన్ని స్కాములు ఏదైనా వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా అనుభవిస్తున్నారా లేదా కొంతమంది చెప్పండి?
అనుభవిస్తున్నారు.
అనుభవిస్తున్నారు. అయితే అది మనము ధైర్యంగా కోర్ట్‌లలోకి వెళ్ళినప్పుడైతే అనుభవిస్తున్నారు. కానీ అలా కాకుండా ఒక మిడిల్ క్లాస్ జీవితాలలో చూస్తుంటే మీకు ఆహ్, డబ్బున్న వాళ్ళు ఉంటారు. డబ్బు తక్కువున్న వాళ్ళు ఉంటారు. డబ్బున్న వాళ్ళు కాస్త నోరు జారి ఏ మాట పడితే ఆ మాట అంటూ ఉంటారు. లేతే ఎలా పడితే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళిల్ వాళ్ళు ఎలా చేసినా మిగతా ఉన్న చుట్టుపక్కన వాళ్ళు, వాళ్ళు ఏం కాదు అన్నట్టు, వాళ్ళు చేసిందే కరెక్టు అన్నట్టు మాట్లాడుతుంటారు. అదే ఒక నార్మల్ మనిషి అంటే నార్మల్‌గా డబ్బున్న వాళ్ళు, కాస్త డబ్బు తక్కువున్న వాళ్ళు, పరపతి తక్కువున్న వాళ్ళు, లేకపోతే ఏదో రకంగా ఉన్న వాళ్ళను ఆహ్, వాళ్ళు చిన్న తప్పుని భూతద్దంలో పెట్టి చూసి అంటే వాళ్ళ దగ్గర నుంచి క్షమాపణలు ఎక్స్‌పెక్ట్ చేయటం కానివ్వండి, లేకపోతే వాళ్ళను తక్కువ చూపించడానికి ఎటువంటి వెనక ఆడకపోవడము.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. పెట్టి చూస్తుంది.
అది ఎవరు చేస్తారు తెలుసా? ఇలా తక్కువ డబ్బున్న వాళ్ళే మళ్ళీ ఎవరికైతే డబ్బు ఎక్కువ ఉంటుందో వాళ్ళకి చెంచాగిరి చేయటమో, లేకపోతే వత్తాసు పలకడం వల్ల వాళ్ళకి ఆ ధైర్యం రావటం జరుగుతుంది. ఏది ఏమనుకున్నా సరే, ఎవరు ఏం మాట్లాడినా ఇక్కడ అకౌంట్లు సెటిల్ కాకపోయినయన్నీ మనము త్రీ మంత్స్‌కి IT returns file చేయలేదు. సిక్స్ మంత్స్‌కి ఐడి IT returns file చేయలేదు. నైన్ మంత్స్‌కి చేయలేదు. ఇయర్లీ ఒకసారి చేయాల్సొస్తదా లేదా?
చేయాల్సొస్తుంది.
అంటే నువ్వు ఎన్ని ఎక్కడ ఎంత చోట తప్పించుకున్నా సరే, పైన భగవంతుడి దగ్గర మాత్రం నీ రిటర్న్స్ మాత్రం ఫైల్ చేయాల్సిందే.
భగవంతుడు.
సో, కాబట్టికే మీరన్నట్టు డబ్బు ఉన్నదని విర్రవీగ డబ్బున్న వాళ్ళకి ఎప్పుడు యాక్చువల్ పవర్ వస్తుందో నేను చెప్తాను. ఎందుకంటే నేను మా ఫ్యామిలీలో చాలా మందిని చూస్తుంటాను. అంటే రెండు వర్గాలు చూస్తుంటాము. డబ్బు ఉండి కాస్త ఇలా పిల్లికి బిచ్చం పెట్టని వాళ్ళు, అంటే ఊరికే వాళ్ళ పవర్ చూసుకొని వాళ్ళే మురవటం, వాళ్ళ డబ్బుని చూసుకొని వాళ్ళే మురవటం, వాళ్ళు పెట్టుకొని వాళ్ళే. పక్కన ఒక నార్మల్ మనుషులు ఆహ్, ఇంత కష్టపడుతున్నా గూడా అయ్యో పాపము అనలేని వాడికి నిజంగా డబ్బుండి పవరుందా?
లేదు.
He is powerless. మీరు నాతో అగ్రీ చేస్తారా లేదా?
తప్పకుండా.
అదే మా దాంట్లోనే అంటే నేను నా చుట్టు వైపులో చూస్తే అంటే నా చ- నేను నా ఎక్స్‌పీరియన్సెస్‌లో చూసినంత వరకు ఆహ్, డబ్బు ఉండి వాళ్ళు పెద్ద ఓ అని వచ్చి మనతో మాట్లాడేది ఉండదు. ఏమీ చేయరు. కానీ ఇండైరెక్ట్‌గా బోల్డ్ హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే జస్ట్ వాళ్ళు అట్లా డబ్బు సాయంగానో, ఏదో ఒక రూపంగా సాయంగానో, ఏ మాట సహాయంగానో, ధైర్యం సహాయంగానో నిలబడుతూ ఉంటారు. సో, వాళ్ళకు వాళ్ళు ఇయ్యకపోయినా పవర్ ఉందా లేదా? సో, పవర్ అనేది డబ్బుతో రాదు.
డబ్బుతో రాదు.
ఆ డబ్బును వినియోగించినప్పుడే పవరొస్తుంది. ఇప్పుడు నువ్వు డబ్బు నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు. ఆ డబ్బుకసలు వాల్యూ ఉంటుందా? లేదు. లేదు నువ్వు ఒక పది మందికిచ్చావు. ఆ పది మంది కళ్ళల్లో నువ్వెంత పవర్ అయ్యావు. అలా అని ఉన్నదంతా దానం చెయ్యమని ఎవరము చెప్పము. కానీ ఒక మనిషి పుట్టిన యాక్చువల్, యాక్చువల్ కన్సెంట్ నేను చాలా వీడియోలో కూడా చెప్పాను. మనిషి అనే పదానికి యాక్చువల్‌గా ఎవరు? ఏంటి? ఒక డాక్టర్ అంటే సేవ చేస్తాడు. ఒక లాయర్ అంటే న్యాయం చెప్తాడు. ఒక ఇన్స్‌పెక్టర్ అంటే ఆహ్, క్రైమ్‌ను పట్టుకుంటాడు. ఒక టీచర్ అంటే ఉద్ ఆహ్, చదువు చెప్తాడు. మరి మనిషి అంటే ఏం చేయాలి అంటే నేను వంద సార్లు చెప్తున్నాను. మానవత్వంగా సెన్సిటివ్‌గా ఉండండి. సెన్సిటివ్, కైండ్‌నెస్, కంపాషన్ ఇవన్నీ మన బేసిక్ ఆహ్, పనులు బేసిక్‌గా చేయాల్సిన హ్యుమానిటీ అని మాత్రం నేను ఎన్ని వందల సార్లైనా ఎందుకు చెప్తాను అనంటే, ఆ ఒక్క చిన్న లోపం వల్ల, ఆ చిన్న కంపాషన్, కైండ్‌నెస్ మనుషులను అర్థం చేసుకునే తత్వం లేకపోవడం వల్ల చాలా జీవితాలు కన్నీళ్ళ పర్యంతమయ్యి వాళ్ళ లైఫ్‌లో ఎంత క్షోభ అనుభవిస్తున్నారో నేను కొంతమందిని చూస్తుంటాను. అప్పుడు అనిపిస్తుంది, ఎందుకు దేవుడా నువ్వు అన్‌ఫెయిర్ చేస్తావు? ఇంత ఎక్కువ ఇవ్వలేని గుణం ఉన్న వాళ్ళకి డబ్బు ఇస్తావు. ఇచ్చే గుణం ఉన్న వాళ్ళకి డబ్బు ఇవ్వవు. మరి ఆయన లీలలు ఆయనకే తెలుసు. కానీ నా ఉద్దేశంలో అయితే ప్రతి మనిషికి బేసిక్ క్వాలిటీ ఏంటనంటే ఉంటే నీ దగ్గర ఉంటే పది వంద రూపాయలుంటే పది పైసలు వన్ రూపీ సాయం చెయ్యి. డబ్బు చెయ్యకపోయినా పర్లేదు. మానవత్వంతో మాట్లాడు, మానవత్వంతో పలకరించు. వీలైనంత వరకు నువ్వు సాయం చెయ్యి. కానీ వీలు చేసుకొని మాత్రం హాని చెయ్యకు అని మాత్రం నేను ఖచ్చితంగా బిలీవ్ చేస్తాను. ప్రతి అందరికీ మీ ఇంట్లో ఒక అక్కగానో, ఒక చెల్లెగానో, ఒక కూతురుగానో, ఒక తల్లిగానో, ఒక ఫ్రెండ్‌గానో చెప్తున్నాను. Never ever underestimate that you will escape. ఏది చేసినా చెల్లుతుంది. ఎవరిని అన్యాయం చేసినా చెల్లుతుంది. ఎవరిని మోసం చేసినా చెల్లుతుంది. ఎవరిని కష్టపెట్టినా చెల్లుతుంది. ఎవరిని నమ్మక ద్రోహం చేసినా చెల్లుతుంది. ఎవరితోటి నేను బాగా ఆడుకున్నాను, భలే ట్రాప్ చేశాను అని అస్సలు విర్రవీగకండి బాస్. ఎందుకనంటే దేవుడు దేవుడు అనుకుంటారో, ఏదో ఒక ఆహ్, కర్మ అనుకుంటారో ఏదో గనక ఖచ్చితంగా వెంటాడడం జరుగుతుంది. ప్రతి అంటే నా ఉన్న ఎక్స్‌పీరియన్స్‌లలో నేను ఎన్నో విట్‌నెస్ అయ్యాను. సో, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ తోటి చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు అండర్‌గో అవ్వాల్సిందే. ఎవరైతే ఆ బాధలు అనుభవిస్తున్నారో, ఓ డబ్బున్న వాళ్ళదే చెల్లుతది, మాదేం చెల్లదని బాధపడుతున్నారా? అస్సలేం కాదు. మీరు అసలు పాపం మూట కట్టుకోవట్లేదు. So, don't worry, be happy. Next జన్మలో మీరు అద్భుతంగా బ్యూటిఫుల్ జన్మెత్తుతారు.
సో, అంటే మనం ఎంత హ్యుమానిటీతో ఉండాలి, మన దగ్గర ఎంతున్నా కూడా ఎంత పొలైట్‌గా ఉండాలి అన్నది నాకు నిజంగా ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత అనిపించిందండి.
<chuckles>
Because ఇందాక జస్ట్ బిఫోర్ మనం షార్ట్ గ్యాప్‌లో మీరు మా అందరితో పాటు స్టాఫ్ మన టీమ్ అందరితో కూర్చొని ఈక్వల్‌గా లంచ్ చేసినప్పుడు నిజంగా I felt very happy. అంటే ఎంత డౌన్ టు ఎర్త్ ఉండడము అది చాలా రేర్‌గా ఉంటారు గదా అలా.
అట్లే.
సో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
అయ్యయ్యో! మీరు ఈ విషయం ఇప్పుడు ఎత్తారు కాబట్టి చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళం మనుషులే. ఇది జస్ట్ వృత్తులు మాత్రమే. ఈరోజు నేను ఇలా ఉన్నాను. వచ్చే జన్మలో నేనెలా ఉంటానో. మీరు ఈ జన్మలో అది అంతా ట్రాష్. ఎవ్వరు ఆ నెత్తికెక్కించుకున్న రోజే కష్టాలు మొదలు. మీ యొక్క వ్య చిత్రగుప్తుని దగ్గర మీ లెక్కలు ఎక్కుతుంటాయని నమ్ముతాను నేను.
<laughs> సో, ఎవరి నుంచి ఎస్కేప్ అయినా మనం ఆ పైనుంచి మాత్రం సీక్రెట్ కెమెరా ఒకటి ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్. ఖచ్చితంగా బిగ్ బాస్ కెమెరా ఎప్పుడు మిమ్మల్ని చూస్తూనే ఉంటది.
<laughs> Okay. Thank you ma'am. Thank you so much.
Thank you so much అండి.
సో, చూసారు కదండీ! మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా కమెంట్ బాక్స్‌లో కమెంట్ కూడా చేయండి మీకు అనిపించిన విషయాన్ని. అండ్ అదే విధంగా మీరు కనుక rajitha mynampally గారితో మాట్లాడాలి, కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే గనక ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్‌కి కాల్ చేయండి. Thank you so much.